Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెంటచింతల మండలం రెడ్డిచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మొదటి రోజు రెండు పళ్ళ విభాగం పోటీలో ఆ రెండు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు గ్రామం, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి ఇవి. ఈ గిత్త రెండు పళ్ళ గిత్త అండి, కమాండ్ జతగా వచ్చింది.
అది గుద్దుకుంటా ఉంది పాపం.
ఈ గిత్త నాలుగు పళ్ళు గిత్త అండి ఇది. ఈ గిత్త కూడా కమాండ్ జతగా వచ్చిందండి. తక్కలపల్లి నాని గారి గిత్త దగ్గర కమాండ్ జతగా వచ్చాయండి ఇవి. రేగళ్ల హరిబాబు గారు, అంగలూరు గ్రామం, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. ఉమ్.
ఎన్ని జతలు అయ్యాలి? ఆరు జతలు.